పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రైస్తవులారండి, ఈరోజు దేవుని యొక్క సువార్త ఆదివారం నాడు ఏం తెలియజేస్తుందని దాని గురించి చూద్దాము. మొట్టమొదటిగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు. ఇందులో ఏం చెప్తుందంటే, యేసుప్రభు శిష్యులు వచ్చి ఈయన యేసుప్రభుని అడుగుతున్నారన్నమాట. దేవుని యొక్క పరిశుద్ధాత్మ గురించి అడుగుతున్నప్పుడు ప్రభు చెప్తున్నప్పుడు దాని యొక్క ఉన్న వాళ్ళు కొన్ని విషయాలు అడుగుతున్నప్పుడు ప్రభు ఇంకా చెప్తున్నట్టు సమాధానం, శిష్యులకు చెప్తున్నటువంటి సమాధానం ఇది. అందుకు యేసు ఇట్లు సమాధానం ఇచ్చెను, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వానితో నివసింతుము. ప్రభు ఏం చెప్తున్నారంటే, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును. అంటే ఇక్కడ చూసినట్లయితే మనము కనుక ప్రభుని ప్రేమిస్తున్నాము అని అనుకున్నట్లయితే, ఇది బయటికి ఎవరికి చెప్పాల్సిన విషయం కాదు, వ్యక్తిగతమైనటువంటి విషయం అన్నమాట. ఏంటంటే, నువ్వు కనుక నేను కనుక ప్రభుని ప్రేమిస్తున్నాను అని మనం కనుక అనుకున్నట్లయితే, మనం కనుక ప్రభుని విశ్వసిస్తున్నాను, ప్రభుని ప్రేమిస్తున్నాను, ప్రభుని అనుసరిస్తున్నాను అని కనుక మనం అన్న అని ఎవరికైనా చెప్పినా, లేదా మనలో మనం అనుకున్నా, లేకపోతే మనం దాన్ని మనము చూపించుకుంటూ ఉన్నా, అక్కడ నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని, నేను చేయాల్సిన మొట్టమొదటి పని ఏమిటి అంటే, ప్రభుని ప్రేమించడం అంటే ప్రభుని ఆజ్ఞను పాటించడం. ప్రభుని ఆజ్ఞను పాటించడం. ప్రభుని ఆజ్ఞను పాటించడం అంటే ఏమిటంటే మనకు తెలిసిందే కదా, దేవుడు ఇచ్చినటువంటి పది ఆజ్ఞలు పాటించడం. ఇంకా రెండు ఆజ్ఞలు కూడా చెప్తున్నాడు. ఆ పది ఆజ్ఞలు కాకుండా ఇంకా రెండు ఆజ్ఞలు ఏమిటంటే, ఆ రెండు ఆ పది ఆజ్ఞలు కూడా రెండు ఆజ్ఞలు ఉన్నాయి. ఒకటి ఏమిటి, దేవుణ్ణి అధికంగా ప్రేమించాలి. రెండోది, నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని ప్రభు చెబుతూ ఉన్నాడు. ఈ పది ఆజ్ఞలు మనం పాటించినప్పుడు ప్రభుని ప్రేమించిన వాళ్ళతో, ప్రభుని ప్రేమిస్తున్నాను అని ప్రభుని ఆజ్ఞలను మనం పాటించినట్లయితే ప్రభుని ప్రేమించిన వాళ్ళం కాదు. ప్రభుని ప్రేమించాము అనే దానికి సాక్ష్యం ఏమిటి అంటే ప్రభుని ఆజ్ఞలను వ్యక్తిగతంగా పాటించడం. వ్యక్తిగతంగా నువ్వు, మీరు, నేను, మనమందరము కూడా ప్రభుని ఆజ్ఞను పాటించినప్పుడు ప్రభుని ప్రేమించిన వారం అవుతూ ఉన్నాం. ప్ర ప్రభుని ఆజ్ఞలు పాటించకుండా ప్రభుని ప్రేమిస్తున్నాము అనేది అంటే అది సరైనటువంటి విషయం కాదు. ఇంకొకటి, ఆజ్ఞ అంటే పది ఆజ్ఞలు ఇవి దేవుడు ఇస్తున్నటువంటి అందరికీ ఇస్తున్నటువంటి ఆజ్ఞ. తర్వాత ఇంకా దేవుడు ఏంటంటే ప్రతి మనిషికి కూడా వ్యక్తిగతంగా దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇస్తూ ఉంటాడు. వ్యక్తిగతంగా అంటే ఎవరైతే ప్రభుని అనుసరిస్తూ ఉన్నారో, ప్రభుతో ఉంటూ ఉన్నారో వారికి దేవుడు వ్యక్తిగతంగా కొన్ని ఆజ్ఞలు ఇస్తూ ఉంటాడు. ఏం చేయాలి అనే ఇస్తూ ఉంటాడు, ఏం చేయకూడదని. అంటే ప్రభుని ప్రణాళిక ప్రకారము ప్రభువుకు వ్యక్తిగతంగా మనకు దేవుడు ఇది చెయ్యి, నీ జీవితంలో ఇది చేయాలి, నీ జీవితంలో ఇది చేయవద్దు, ఇది ఇది నువ్వు చేయాలి, అని చెప్పినప్పుడు మనం ఆ ఆజ్ఞలు పాటించాలి. అంటే మనం ఏం చేస్తూ ఉంటామంటే మన మన జీవితానికి ఆయన ఆథర్గా ఉన్నాడు, అంటే ఆయన రైటర్గా ఉన్నాడు. నీ జీవితానికి రాసింది, ప్రణాళిక చేసింది ఆయన కాబట్టి ఆయనకు ఒక ప్రణాళిక ఉంది, ఆయనకు ఒక ప్లాన్ ఉంది, ఆయన ఒక చిత్తం ఉంది, ఆయనకు ఒక కోరిక ఉంది. సో ఆయన ఆయన కోరిక ప్రకారం, ఆయన చిత్త ప్రకారం, ఆయన కోరిక ప్రకారం మనకు తెలియజేస్తూ ఉంటాడు. అది ఎలా ఎలా తెలియజేస్తూ ఉంటాడు అంటే మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుడు మనకు బయలుపరుస్తూ ఉంటాడు. నువ్వు ఇది పని చేయి, ఈ పని చేయి, ఈ పని చేయొద్దు అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా. ఎందుకంటే దేవుడు మన దేవుడు యేసయ్య మాట్లాడే దేవుడు, జీవించున్న దేవుడు, మాట్లాడే దేవుడు. మనము యిర్మీయా ముప్పై మూడు మూడు అందుకని కదా, నువ్వు నన్ను పిలిచితేనే నేను నీకు జవాబిస్తాను, నీకు తెలియనటువంటి గొప్ప సంగతులు తెలియజేస్తాను. మనం కనుక ప్రభుతో మాట్లాడుతున్నట్లయితే, ప్రభుతో పిలుస్తున్నట్లయితే దేవుడు ప్రతిసారి కూడా మనకు డైరెక్షన్స్ ఇస్తాడు. నువ్వు ఏది చేయాలి, ఏది చేయకూడదు, ప్రతి విషయం కూడా డైరెక్షన్ ఇస్తారండి. ప్రభు గొప్పవాడు, ప్రభు గొప్పవాడు, ప్రభు ఎంత గొప్పవాడు అంటే అంత గొప్పవాడు. ప్రభు మనకు వ్యక్తిగతంగా మాట్లాడేవాడు దేవుడు. అంటే మొన్న కూడా ఈ మధ్య మనం మాట్లాడుకున్నాం, దేవుడు మనం స్నేహం చేసినప్పుడు మనం ఎవరితో చెప్పుకోకపోయినా చెప్పుకున్నా కూడా ప్రభుతో చెప్పుకుంటే ఆయన ఖచ్చితంగా మనల్ని మనల్ని నిరుత్సాహపరిచేవాడు కాదు మన దేవుడు. మనతో ఎప్పుడు కూడా ఆయన మాట్లాడే దేవుడు, మనకి సహాయం చేసే దేవుడు. ఏ విధంగా అయితే మన స్నేహితులతో మనం షేర్ చేసుకుంటామో అదేవిధంగా ప్రభుతో మనం చెప్పినప్పుడు ప్రభు ఖచ్చితంగా మనకి చెబుతూ ఉంటాడు. చాలా చాలా వందల సాక్ష్యాలు మనం ఈ విషయం గురించి మనం చూడొచ్చు. చాలామంది చెప్తూ ఉంటారు. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా ఇలాంటి ఇలాంటి చాలా సాక్ష్యాలు ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ప్రభు మనకి చూపిస్తూ ఉంటాడు. ఒక ఎగ్జాంపుల్, నేను ఈరోజు ఏమనుకున్నానంటే, ప్రభువా నేను ప్రేయర్ ఇది చెప్పలేదు నైట్, ఇప్పుడు నాకు లేట్ అవుతుంది పడుకు, రేపు మార్నింగ్ చెప్తానన్నప్పుడు దేవుడు నాకు వెంటనే నేను నేను సిక్స్ ఓ క్లాక్ లేగాలి ప్రభువా అని నేను అనుకున్నాను. అలారం కూడా నేను పెట్టలేదు. నువ్వు నువ్వు నన్ను లేపాలి అనుకున్నప్పుడు ఫైవ్ ఫిఫ్టీ నైన్కి నాకు మెలకువ వచ్చిందనమాట. అంటే అది దేవుడు మనల్ని లేపుతూ ఉంటాడు. ప్రతి విషయం మనం ప్రభుతో షేర్ చేసుకున్నప్పుడు ఆ ప్రభు మనకి నా చెప్తూ ఉంటాడు అనమాట. ప్రతి విషయం కూడా ప్రతి విషయం కూడా నేను అది నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను సిక్స్ ఓ క్లాక్కి లెగాలనుకున్నాను ప్రభువా, నేను అలారం కూడా పెట్టలేదు, నువ్వు ఇష్టం అన్నట్టు అనుకుని పడుకున్నాను, నువ్వే చేసుకున్నాను. కానీ కరెక్ట్గా ఐదు యాభై తొమ్మిది ప్రభు లేపు. అంటే ఎంత ఇక్కడ ఏంటంటే మన గొప్పతనం కాదండి, దేవుడు మనము మనము ప్రభువుని మనము అనుసరించినప్పుడు, ప్రభువు మీద మనం ఆధారపడినప్పుడు అన్నీ మనం చూసుకుంటాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుని మనం ప్రేమిస్తున్నాము అంటే ఆయన ఆజ్ఞలను మనము పాటించాలి. ఆ ప్రభుని ఆజ్ఞలు మనము పాటించాలి. ఇక్కడ తర్వాత ఇంకా ఏముందంటే దాని తర్వాత చూసినట్లయితే, కానీ నన్ను ప్రేమింపనివాడు నా నా మాట పాటింపడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రభు అదే చెప్తాను, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఎవడైతే ఎవడైతే ప్రభుని ప్రేమించరో వాళ్ళే అతను దేవుని యొక్క మా మాటను పాటింపడు. అంటే మీ మనమందరం కూడా, మీరైనా నేనైనా మనమందరం కూడా ప్రభుని ఆజ్ఞను పాటించటం లేదు అంటే దాని యొక్క అర్థం ఏమిటంటే ప్రభుని మనము ప్రేమించట్లేదని అర్థం. ప్రభుని ప్రేమించినట్లయితే ప్రభుని ఆజ్ఞ మనం పాటిస్తాం. ప్రభుని ప్రేమించట్లేదు అన్నప్పుడు ప్రభుని ఆజ్ఞ పాటించడం. ఒకవేళ ప్రభుని ఆజ్ఞ మనం పాటించట్లేదు అంటే ప్రభుని ప్రేమించట్లేదు అనేది ఒక మనం అర్థం చేసుకోవాల్సిన విషయము. తర్వాత ఇంకేముందంటే, మీరు వినుచున్న ఈ మాట నాది కాదు, నన్ను పంపిన దేవునిది. ఇక్కడ దీనికంటే ముందు ఏమంటున్నారంటే, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞను పాటిస్తారో, ప్రభుని ప్రేమిస్తారో వారితో ఆ దేవుడు నివసిస్తూ ఉన్నాడు. ప్రభువు, యేసయ్య, తండ్రి దేవుడు, వీరందరూ కూడా, వీరు ముగ్గురు కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, వీరందరూ కూడా ఆ వ్యక్తితో నివసిస్తూ ఉన్నారు. ఎవరితో నివసిస్తూ ఉన్నారండి? ఎవరైతే ఆ ప్రభుని ఆజ్ఞను పాటిస్తారో, ప్రభుని ప్రేమిస్తారో, ఆ ప్రభుని ఆజ్ఞను పాటించేవాడు ప్రభుని ప్రేమించేవాడే. ప్రభుని ఆజ్ఞను పాటిస్తారో, ప్రభుని ప్రేమిస్తారో వారు ఎవరు, వారితో ఎవరు ఉంటూ ఉన్నారంటే యేసయ్య, తండ్రి దేవుడు, ఈ పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఉంటున్నాడు. ఈయన ఈ ప్రభు యేసు ప్రభు శిష్యులకు చెప్తున్నప్పుడు సమయానికి ఇంకా పరిశుద్ధాత్మ వాళ్ళకి రాలేదన్నమాట. కాబట్టి ఇప్పుడు రోజుల్లో ఏమిటంటే, మీరు కనుక మనం కనుక దేవుని ప్రేమించినట్లయితే, దేవుని ఆజ్ఞలు పాటించినట్లయితే దేవుడు మనతో మనతో మాట్లాడతాడు. దేవుడు మనతో మాట్లాడతాడు, దేవుడు మనతో ఉంటాడు అనమాట. కాబట్టి మనతో జీవిస్తాడు జీవిస్తాడు మన ప్రతి విషయం కూడా ఆయన మనం చూస్తూ ఉన్నాడు. ఇక్కడ కానీ నా నామమున తండ్రి పంపనున్న పవిత్ర ఓదార్పు వాడు అనగా పవిత్రాత్మ మీకు సమస్త విషయములు బోధించి నేను చెప్పినవన్నీ మీకు తలపునకు తెచ్చును. అయితే ఈ పరిశుద్ధాత్మ అనేది ఏమవుతుంది అంటే దేవుని యొక్క శక్తి మనకు ఎప్పుడూ కూడా మనకు తెలియజేస్తూ ఉందన్నమాట. మనకి ఓదార్చువాడే పరిశుద్ధాత్మ మనకు అన్ని విషయాలు కూడా ఎప్పటికప్పుడు కూడా మన తలపులోకి తెస్తూ ఉన్నారన్నమాట. ఆ తర్వాత ఇరవై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, శాంతిని మీకు అనుగ్రహించున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను. దేవుని యొక్క దేవుడు ఎవరైతే ప్రేమిస్తూ ఉన్నాడో, ఎవరైతే దేవుని ఆజ్ఞను పాటిస్తున్నారో వారికి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ప్రభు మీద ఆధారపడుతున్నారు. వారికి ఏం చేస్తున్నాడంటే దేవుడు శాంతిని ఇస్తూ ఉన్నాడు. శాంతిని, ఎలాంటి శాంతిని ఇస్తున్నాడంటే ప్రశాంతతని. అంటే ఈ లోకం ఇచ్చే శాంతి కాదు. ఈ లోకం ఇచ్చే శాంతి కొంతసేపు ఉండేటువంటిది. ఏదన్నా ఒక వస్తువు కావాలని అనుకున్నాం అనుకోండి, అంతే అంటే ఏమంటున్నారంటే ఒక సాటిస్ఫాక్షన్ అనుకుంటూ ఉంటారు. నాకు ఇది ఈ వస్తువు ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను, ఇది ఉంటే నేను చాలా సంతోషంగా ఉంటాను, కొంతమందికి ఎలా ఉంటుందంటే నాకు ఈ ఈ మొబైల్ ఉంటే చాలు. చాలామంది చూస్తూ ఉంటాం, ఐఫోన్ అని, ఈ ఫోన్, పెద్ద పెద్ద ఫోన్స్ ఒక్కొక్కటి యాభై వేలు, తొంభై వేలు, లక్ష రూపాయలు పెట్టి కొంట కొనాలంటూ డిజైర్ ఉంటుంది. అది ఆ కొన్న కాసేపు ఒక రోజు రెండు రోజులు ఆ యొక్క ఉత్సాహం ఉంటుంది. తర్వాత అది ఏమి అని పెద్దగా దానిలో డిఫరెన్స్ ఏ ఉండదు. మామూలు ఫోన్ అయినా అదైనా ఒకటే. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఏమనుకుంటా మనం ఏమనుకుంటామంటే ఒకవేళ నాకు ఈ ఈ యొక్క ఫోన్ ఉంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను. లేదు చాలామంది కుర్రవాళ్ళు చూస్తుంటే నాకు పెద్ద బండి కావాలి, లేకపోతే పెద్ద వెహికల్ కావాలి తిరగడానికి, ఆ బండి ఉంటే నేను చాలా ఉత్సాహం. ఆ బండి ఉన్న తర్వాత కూడా ఆ బండి కొనుక్కున్న ఒక రోజు నీకు రెండు రోజులే నీకు ఆ యొక్క ఉత్సాహం ఉంటుంది. లేదు కొంతమంది అనుకుంటారు నేను ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను. ఇల్లు కట్టుకుంటావు, ఇల్లు కట్టుకున్న ఒక రోజు రెండు రోజులు లేకపోతే ఒక ఒక నెల నీకు ఒక నెమ్మదిగా ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొన్ని రోజుల తర్వాత ఏంటంటే మళ్ళీ ఆ యొక్క మై మనస్సుకు సంబంధించింది అన్నమాట ఇది. ఈ మనస్సు మరలా కూడా ఏదో ఒకటి ల్యాకింగ్ ఉంటుంది. ఆ యొక్క ల్యాకింగ్ అంటే తెలుసు కదండి, ఆ యొక్క మనకి ఏదో ఇంకా కోరుకో ఇంకా ఏదో లోటు ఉంటుంది అనమాట. ఆ లోటు ఏమిటంటే ఆ లోటును ఎవరు తీర్చాలంటే దేవుడే తీర్చేది. నీకు శాంతిని ఆ యొక్క శాంతి ఇప్పుడు ప్రభు చెప్తున్నారు ఏంటంటే నీకు ఆ యొక్క పెద్ద డబ్బు ఉన్నా లేకపోయినా, ఆ యొక్క ఆస్తి ఉన్నా, అంతస్తు ఉన్నా, లేకపోతే ఏది ఉన్నా లేకపోయినా ప్రభు చేసేది ఏంటంటే దేవుడు మనకి శాంతినిస్తున్నాడు. మనం ఉన్నా కూడా శాంతినిస్తున్నాడు, లేకపోయినా శాంతినిస్తున్నాడు. అంటే ఆ దేవుని యొక్క శాంతి ఉన్నటువంటి వ్యక్తి కోట్లు ఉన్నా ఒక విధంగా ఉంటాడు, వందలు ఉన్నా ఒక విధంగా ఉన్నాడు, రూపాయలు ఉన్నా ఒక విధంగా ఉంటాడు. అంటే అతనిలో ఆ యొక్క ప్రశాంతత ఉంటుంది. ఆ వ్యక్తిలో ఏముంటుందంటే మనం గుర్తించవలసింది ఏమిటంటే ప్రభువుని నమ్మినటువంటి వ్యక్తుల్లో ఆ నెమ్మది, ఆ ప్రశాంతత ఉంటుంది. ప్రశాంతత, ఆ శాంతిని దేవుడు ఎవరైతే దేవుని ప్రేమిస్తున్నారో, దేవుని ఆరాధిస్తూ ఉన్నారో, దేవుని యేసు ప్రభుని విశ్వసిస్తూ ఉన్నారో, ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నారో వారందరికీ కూడా ఆ శాంతిని ప్రభు ఇస్తున్నాడు. ఇది లోకము వలె, లోకమిచ్చే శాంతి. అదే చెప్పుకున్నాం కదా, లోకమిచ్చే శాంతి కొంతసేపు ఉంటుంది, ఈ కాసేపు ఉంటుంది, తర్వాత మళ్ళీ వెళ్ళిపోతుంది. కానీ యేసు ప్రభు ఇచ్చే శాంతి అలాంటి శాంతి కాదు. ప్రభు చెప్తున్నా ఇంకా ఏమిటంటే మీరు కలవరపడవలదు, భయపడవలదు. మీరెవరు కూడా దేని గురించి కూడా భయపడొద్దు, కలవరపడవద్దు, టెన్షన్ పడొద్దు అని ప్రభుతున్నారు. తర్వాత ఇక్కడ మనం ఇంకా చూసినట్లయితే ఇరవై రెండు యోహాను సువార్త ఇరవై తొమ్మిది వరకు ఉంది. నేను వెళ్ళి మరలా మీ వద్దకు వత్తును, నేను ఈ మాట చెప్పి నా మాట మీరు విన్న ఉన్నారు కదా, తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నేను నా తండ్రి వద్దకు వెళుతున్నందుకు మీరు సంతోషించెదరు. అప్పుడు శిష్యులందరూ కూడా యేసు ప్రభువుని నివారిస్తూ ఉన్నారన్నమాట. మీరు మాతో ఉండాలని పేతురు అంటూ ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళటానికి లేదని ఒకరు అంటూ ఉన్నారు. అంటే శిష్యులు ఎప్పుడు కూడా ప్రభుతో హ్యాపీగా ఉన్నారు. ప్రభు చే చెప్పేదానికి ప్రభుతో ఉన్నప్పుడు హ్యాపీగా ఉన్నారు. కానీ ప్రభు ప్రణాళిక ఏమిటి అంటే అక్కడ నుంచి వెళ్ళిపో, అక్కడ నుంచి వాళ్ళని వదిలిపెట్టి దేవుని చిత్త ప్రకారమైన మరణించి మరలా ఉత్థానమయ్యి పరలోకానికి వెళ్ళి వీరందరికీ కూడా ఒక మనందరికీ కూడా ఒక ప్లేస్ని ఏర్పాటు చేసి మరలా వస్తారు. ప్రభు మరలా వచ్చి అందరినీ కూడా తీసుకొని వెళ్ళాలనేది ప్రభుని యొక్క ప్రణాళిక. మరి రెండవ రాకడ నాడు ప్రభు మరలా వచ్చి మనందరినీ కూడా తీసుకొని వెళ్ళాలనేది ప్రభు యొక్క ప్రణాళిక. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క వాక్యంలో మనందరం కూడా ప్రభుని ప్రేమించాలి. ప్రభుని ప్రేమించడం అంటే ప్రభుని ఆజ్ఞను పాటించడం. ప్రభుని ఆజ్ఞ పాటించడం అంటే పది ఆజ్ఞలు పాటించాలి. తర్వాత ఇంకా ఏమిటి, వ్యక్తిగతంగా దేవుడు నీకు డే టు డే లైఫ్లో వ్యక్తిగతంగా నీకు నాకు కొన్ని ఆజ్ఞలు దేవుడు ఇస్తున్నాడు. ఇది చేయాలి, అది చేయొద్దు, అది చేయాలి, ఇది ఏది చేయమన్నాడో అది చేయాలి, ఏది చేయొద్దు అన్నాడో అది మనము చేయకూడదని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. తర్వాత ఇది మనము ఈ యొక్క సువార్త గురించి చూసినట్లయితే, తర్వాత మనము ఆ అపోస్తుల కార్యాలు కూడా ఈరోజు ఉన్నటువంటి వాక్యం గురించి చూద్దాం. అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం నుంచి పదిహేనో అధ్యాయము ఒకటి రెండు మరియు ఇరవై రెండు ఇరవై తొమ్మిది. అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయము ఒకటి రెండు. ఇక్కడ ఏం జరుగుతుందంటే, యూదియా నుండి కొందరు మనుషులు అంటియోకి అంటియోకకి వచ్చి సోదరులకు మోషే చట్ట ప్రకారం సున్నతి పొందిన తప్ప మీకు రక్షణ లేదు అని బోధింపసాగారు. ఆ విషయము గురించి వారికి పౌలు బర్నబాలు తీవ్రమైన వాద ప్రతివాదాలు జరిగాను. అందుచే పౌలు బర్నబా మరికొందరు యెరూషలేముకు వెళ్ళి ఈ విషయం గురించి అపోస్తులతో పెద్దలతో మాట్లాడవాలని నిశ్చయ నిశ్చయించుకున్నది. అంటే యేసు ప్రభు చనిపోయిన తర్వాత జరిగినటువంటి విషయం గురించి అపోస్తుల కార్యాల్లో చెప్తూ ఉన్నారు అనమాట. ఏమిటంటే వీరందరూ కూడా చాలామంది ప్రజలందరూ కూడా యేసు ప్రభువును విశ్వసిస్తూ ఉన్నారు, నమ్ముతూ ఉన్నారు, ప్రభువులోకి మారిపోతూ ప్రభుని తన సొంత రక్షణగా స్వీకరిస్తున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరందరూ కూడా మోషే చట్ట ప్రకారము సున్నతి కార్యాన్ని చే సున్నతి కార్యాన్ని చేయించాలి అని చెప్పేసి అది చేపించుకుంటే కానీ రక్షణ లేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు బోధిస్తున్నారు. అప్పుడు దాని గురించి వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ అడుగుతూ ఉన్నారు అనమాట. ఇది దీనికి ఏం చేయాలి, మోషే చట్ట ప్రకారం సున్నతి అనేది ఉంది, అది చేయాలా వద్దా అని దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అడిగినప్పుడు ఈయన పౌలు బర్నబాలు దీని గురించి వివరణ ఇస్తూ ఉన్నారనమాట. ఏమి ఇస్తూ ఉన్నారు అంటే ఇరవై రెండో ఇరవై రెండో వచనము ఇరవై మూడో వచనం సారీ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇందులో చెప్తూ ఉన్నారు. ఇంకా ఇందులో చాలా విషయం ఉన్నాయి, కానీ ముఖ్యమైన విషయం మనం చూసినట్లయితే అవసరమైన నియమములు తప్ప వేరే భారమును దేనిని మీపై పెట్టరాదని పవిత్రాత్మకును మాకును తోచున్నది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇవన్నీ విషయాలు కాదు, దేవుడు చెప్పేసేది ఏంటంటే మనసును చూస్తున్నాడు, దేవుని ఆజ్ఞను పాటిస్తున్నాడా చేస్తున్నాడా చూస్తున్నాడు, సున్నతి చేస్తావా చేయలేదనేది. ఇప్పుడు యేసు ప్రభు వచ్చినటువంటి తర్వాత, యేసు ప్రభువును విశ్వసించిన తర్వాత ఈ సున్నతి అనేది దానిగా పోతూ ఉంది. దాన్ని చేయాలి చేయకూడదు అనేటువంటిది అది ముఖ్యమైన విషయం కాదు. కానీ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే దేవుని ఆజ్ఞను పాటిస్తున్నావా, పది ఆజ్ఞలు పాటిస్తున్నావా, దేవుడితో ఉంటూ ఉన్నావా అనేది ముఖ్యమైనటువంటి విషయము. దీంట్లో ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ముఖ్యంగా ఇంకేం చేయాలి అనే దానికి విగ్రహములకు అర్పించిన ఆహారమును మీరు భుజింపకూడదు. ఈయన ఈయన ఏం చెప్తున్నారంటే పౌలు గారు ముఖ్యంగా ఇంకా ఆజ్ఞల్లో విగ్రహాలకు సంబంధించినటువంటి భోజనాన్ని మీరు తినకూడదు, రక్తపానము చేయకూడదు, రక్తాన్ని మీరు తాగకూడదు. అంటే విగ్రహాలకు సంబంధించినటువంటి భోజనం మనం తినకూడదు, రక్తాన్ని మనము పానం చేయకూడదు అని చెప్తున్నాడు. గొ గొంతు పిసికి చంపిన జంతువును భుజింపకూడదు. ఇక్కడ రక్తపానం చేయకూడదు అంటే ఎందుకు చేయకూడదు అంటే మనము ఆబేలు అవ్వ ఆదాం యొక్క కుమారులు ఉన్నటువంటి ఆబేలు కయీను ఉన్నారు కదా, కయీను ఆబేలును చంపినప్పుడు ఆ రక్తము ప్రభుతో చెప్తూ ఉందన్నమాట. ఆ రక్తము ప్రభు ముందు ఘోషిస్తూ ఉంది. అంటే ఈ రక్తములో ప్రాణం ఉంటుంది. బైబిల్ ప్రకారం ఏమిటంటే రక్తములో ప్రాణం ఉంటుంది కాబట్టి మీరు రక్తాన్ని తాగకూడదు అని చెప్పేసి వాక్యం చెబుతుంది. తర్వాత ఏమిటంటే జారత్వమునకు దూరంగా ఉండండి. జారత్వము అంటే ఒక్క విషయంలో మనం జారత్వం అనే దాని గురించి ఎక్కువగా చెప్పకపోయినా ఒక్క మాటలో ఏం చెప్పొచ్చు అంటే భార్యాభర్తల ప్రేమ బంధము తప్ప ఇంకొక ఇంకొక రిలేషను ఉండకూడదు. భార్యాభర్తలు మాత్రమే ప్రేమించుకునే యొక్కటువంటి ఆ యొక్క రిలేషన్ ఉండాలి, ఇంకొక రిలేషన్ అనేది ఉండకూడదు. అదన్నది కూడా అవన్నీ కూడా జారత్వంగా వస్తూ ఉన్నాయి. మ్యారేజ్ తర్వాత మ్యారేజ్ రిలేషన్ కాకుండా ఎటువంటి అదర్ రిలేషన్స్ అనేది ఉండకూడదు. దాన్నే మనం ఒక మాటలో జారత్వం అని చెప్పుకోవచ్చు. కాబట్టి అటువంటి వాటికి మనందరూ కూడా మనందరం కూడా దూరంగా ఉండాలి. ప్రభుని విశ్వసించిన వాళ్ళందరూ కూడా, నమ్మిన వాళ్ళందరూ కూడా, ప్రభుని పాటించే వాళ్ళందరూ కూడా ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి అనేది ప్రభు చెప్తున్నారు. ఇంకా మనము దీంట్లో మనము ఇంకో మూడో రెండు రెండు రెండో పట్టణంలో చూసినట్లయితే దర్శన గ్రంథంలో ఈరోజు ఉన్నటువంటి వాక్యం ఈ ఆదివారం నాడు దర్శన గ్రంథం ఏం చెప్తుందంటే దర్శన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము దర్శన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము పది నుంచి పద్నాలుగు వరకు. నూతన యెరూషలేము అంటే దేవుని యొక్క మా పరలోక రాజ్యం గురించి చెప్తుంది. పరలోక రాజ్యం ఎంత చక్కగా ఉంది, దేవుని యొక్క ప్రదేశము ఎంత మంచిగా ఉందనేది చెప్తూ ఉందన్నమాట.
ఈ యొక్క ప్రదేశంలో లాస్ట్లో ఒక వాక్యం, మంచి వాక్యం ఒకటి ఉంటుందండి. దాన్ని ఒకసారి చూద్దాం. ఇరవై రెండు ఇరవై మూడు. ఈ ఆ నగరమునకు ఎచ్చటను నాకు దేవాలయము కనిపించలేదు. దే అది ఒక నగరముగా ఉంటూ ఉంది. ఆ యొక్క నూతన యెరూషలేము అనేది ఆ నగరమునకు నాకు దేవాలయం గోచరింపలేదు. ఆ నగరమునకు సర్వశక్తిమంతుడైన దేవుడును ప్రభుడును గొర్రె పిల్లను దేవాలయం కదా. ఆ నగరమునకు సూర్యచంద్రులే సూర్యచంద్రుల వెలుగే అవసరం లేదు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆ యొక్క నగరానికి ఏమవుతుందంటే అక్కడ ఒక చర్చ్ అనేది లేదు, దేవాలయం అనేది. ఎందుకంటే యేసు యేసు ప్రభువే దేవుడే అక్కడ దేవాలయంగా ఉంటున్నాడు. ఇంకా అక్కడ స్పెషల్గా ఈ పరలోకంలో ఈ నూతన యెరూషలేములో ఎటువంటి దేవాలయం అనేది లేదు. యేసు ప్రభువే నీకు, ఆయనే అక్కడ ఉంటూ ఉన్నాడు కాబట్టి అక్కడ ఎటువంటి దేవాలయం లేదు. యేసు దేవుడే అక్కడ ఉంటూ ఉన్నాడు. మనం అందరం కూడా చనిపోయిన తర్వాత, ఉత్థానమైన తర్వాత మనందరం కూడా ఆ యొక్క యెరూషలేములోకి, ఆ యొక్క నూతన పట్టణంలోనికి మనం వెళ్తూ ఉన్నాం. దేవుడు మన కోసము ఏర్పాటు చేయబడినటువంటి ప్రదేశం. అక్కడ ఏమిటి ఉంది అంటే ఆ యొక్క ప్రదేశంలో ఆ సూర్యచంద్రులు అనే వాళ్ళు కూడా లేదు, సూర్యచంద్రులు అనేది కూడా లేదు. ఎందుకని లేదు అంటే ప్రభు వెలుగే అక్కడ సరిపోతూ ఉంది. సూర్యచంద్రులు మనకి ఎందుకు కావాలండి? సూర్యచంద్రులు మనకి దేవుని యొక్క వెలుగుని, దేవుని యొక్క మనం జీవించడానికి వెలుగు కోసం కావాలి. కానీ అక్కడ వెలుగు సూర్యు సూర్యుడు చంద్రుడు అవసరం లేదు. సూర్యుడు చంద్రులు సృష్టించినటువంటి దేవుడే అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ యొక్క నూతన దేవాలయంలో మనమందరము కూడా ఆ దేవుని సన్నిధిలో ఉంటూ ఉన్నాం. నూతన యొక్క నూతన యెరూషలేములో ఆ యొక్క పరలోకంలో మనందరము కూడా దేవుని యొక్క బిడ్డలుగా ఉంటున్నాం. అక్కడ ఆయనే మనకు ఉంటూ ఉన్నాడు, మనతో ఉంటూ ఉన్నాడు. కాబట్టి అక్కడ సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఇంకా ఎటువంటివి కూడా అక్కడ ఉండడం అవసరం లేదనేది ఇక్కడ వాక్యం చెప్తుంది. కాబట్టి ఈ రోజు యొక్క మొత్తం వాక్యంలో మనం చూడాల్సింది ఏమిటంటే దేవుడు నిన్ను ప్రేమించడం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని కనుక నువ్వు ప్రేమించినట్లయితే, దేవుని కనుక నువ్వు ఆరాధించినట్లయితే ఆయన ఆజ్ఞలు పాటించాలి. అప్పుడు యేసయ్య తండ్రి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటూ ఉన్నాడు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీతో జీవిస్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞల ప్రకారం మనము జీవించాలని కోరుకుంటున్నాడు. తర్వాత ఇంకా ఏమిటంటే ఆ చాలామంది ఇంకా ఎటువంటి ఏమేమి చేయాలి అన్నప్పుడు దేవుడు చెప్పి దేవుడి యొక్క ఆజ్ఞలు పాటించాలి. విగ్రహానికి సంబంధించిన ఆహారము భుజించకుండా భుజించొద్దు అని వాక్యం చెబుతూ ఉంది. తర్వాత జారత్వానికి అంటే భార్యాభర్తలుగా ఉన్నటువంటి సంబంధం తప్ప వేరొక సంబంధం ఉండకూడదని చెప్తూ ఉన్నారు. ఇంకా మనం చూసినట్లయితే ఎటువంటి జారత్వంలోకి వెళ్ళకూడదు. ఆ ఈ యొక్క బ్లడ్ని అదైతే అవుతుందో రక్తమును పానం చేయాలి. ఎందుకంటే రక్తములో జీవము ఉంది, రక్తములోనే ప్రాణం ఉంటుంది. రక్తంలో ప్రా వాక్యం ప్రకారము బైబిల్ ప్రకారం ఉండే రక్తంలో ప్రాణం ఉంటుంది. కాబట్టి దేవుడు మనము మనందరము కూడా దేవు దేవుని ప్రేమించాలి అని, దేవుని ఆజ్ఞలు పాటించాలి, వ్యక్తిగతంగా దేవుని యొక్క శక్తితో నింపబడాలని కోరుకుంటూ మనకు అటువంటి ఆశీర్వాదం ఈ యొక్క ఆదివారం నాడు దేవుడు దీవించాలని కోరుకుంటూ పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.